నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం కొత్త వంగల్లు గ్రామం గోపాలపురం వద్ద అనధికారికంగా అక్రమంగా గ్రావెల్ రవాణా చేస్తున్న తెలుగు తమ్ముడు చెక్క రఘురామయ్య. టిప్పర్ల ద్వారా గ్రావెల్ రవాణా చేస్తున్న తెలుగు తమ్ముళ్ళు.
ఆ? ఏది నీదా? మాదేం కాదబ్బే. నేను పోతున్నా, ఓకే.
అదే కదా.
పర్మిషన్ ఎవరు ఇచ్చారన్న మీకు? పర్మిషన్ లేకుండా ఎట్లా తోలుతారు మీరు?
బయట ఇంకో బయట కూడా వేసేయండి, పోతా.
పెడుతున్నా సార్. సార్, సరే సార్. సార్, ఆయన లేడు సార్.
సార్, ఆరే గారన్నా?
కాదు కాదు. కాదు, పర్మిషన్ లెటర్ లేకుండా ఏమీ లేకుండా మీ ఇష్ట ప్రకారం తోలుతామంటే మేము గమ్మున కూర్చో ఉండాలి. ఏడా ఒక మాట చెప్పాలి కదా మాకు.
వాళ్ళు చెప్పుకుంటారు.
ఎవరన్నా చెప్పేది, ఎవరు చెప్పేది? మధ్యలో మేము ఎదవలైపోవాలి మేమా?
పోయి పెట్టమంటే పెట్టాము.
ఎట్ట పెడతారు? పర్మిషన్ లెటర్ లేకుండా ఏం లేకుండా మీ ఇష్ట ప్రకారం ఎట్ట తోలుతారు మీరు అసలు?
తీసుకున్నా చాలేనా? 10 రూపాయలు చేస్తారా?
అదే అదేలే, మా ఇష్టం మాది కదా.
ఇటు వచ్చేసి అవి తీసుకుంటా.
ఆయన వచ్చారు కాబట్టి.
ఇటు తీసి నువ్వు పక్కన రా.
మీకు ఇబ్బంది ఏంటంటే ఇబ్బంది పర్మిషన్ రాకుంటే.
ఇబ్బంది అంటే మా సార్ వాళ్ళు పంపిస్తారు.
మీకు ఎందుకంతలా పర్మిషన్ రాకుండా మీకు వచ్చిన ఇబ్బంది ఏంటంట? మీది ఏం పోతుంది అంటే మేము గవర్నమెంట్ గోల కొడుతున్నామా, ఇంకేం చేస్తున్నాం? సంకనాక 3-4 ఏళ్ళ నుంచి బిల్లు చేసి బిల్లు లేక నా మాట కోర్టు కోర్టు పోతుంది.
అవునన్న, దానికే ఎవరు ఆపుతారో?
దేవుడా దేవుడు కడుస్తున్నాం.
మంచి పనే కదా.
దానికి ఎందుకంటే మీరు ఈ బంగులు పెట్టుకొని బళ్ళు దెంకొని వచ్చి ఆపుకోవడమా? నేను చెడ్డ పని చేస్తున్నా, దొంగతనం చేస్తాను, పట్టుకోండి. ఇప్పుడు దూరం పోయి గులక ఆడుతున్నారు. ఆడ చూసి రోడ్డు తొలగడానికి ఉందేమో పక్కకు పోయా.
పర్మిషన్ తీసుకోవచ్చు కదన్నా.
ఏమి ఇప్పుడు నీకు నష్టం పర్మిషన్ తెచ్చుకోకుండా నాలుగు బళ్ళక? నీకు వచ్చింది ఏంది? నీకు వచ్చిన నష్టం ఏంది? దేశానికి వచ్చిన నష్టం ఏంది?
అంటే ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నా కానీ మీరు ఎమ్మెల్యే గారు తట్ట మట్టి కూడా ఇప్పుడు ఎమ్మెల్యే గారు తట్ట మట్టి తీయడానికి లేదు నా నియోజకవర్గంలో అని చెప్పారు.
దేశానికి వచ్చిన నష్టం ఏంటంటే ఇప్పుడు ఏమైనా నష్టం వస్తుందా?
మీరు మాత్రం
దేనికి తీయడానికి? యాడికో అమ్ముకోవడానికో దేనికో దేనికో రోడ్డుకు వచ్చి తోలైనా వరుస్తా ఉంటే తోలంది రోడ్డు తీయడానికి లేదు.
ఎమ్మెల్యే చెప్పిందా?
పోయినా నిన్న మేము పోయి అడిగాక వచ్చిందా?
తోలుకోమని చెప్పింది.
ఆయన చెప్పొద్దా? పక్కన వాళ్ళంతా ఇన్ఛార్జీలు తోలండి మా రోడ్డు ఏంటి, మీరు కావాలి రోడ్డు అంతా వేసిన మా రోడ్డు ఏమని అరుస్తా ఉన్నారు. 1 కిలోమీటర్ వేసిన కిలోమీటర్ బరానికి వేయాలా? 10 బళ్ళు మీకు ఏమైనా ఇబ్బందా?
మాకేం ఇబ్బంది, మేమే ఆపామా?
వచ్చిన ఎందుకు వచ్చింది ఇప్పుడు?
అవును, వీడియో తీసాము.
ఎందుకు వచ్చిందంటే వీడియోలు తీసుకొచ్చి మరి పేపర్లు వేసి ఆయన ఫలానా ఆయన కొత్త వంగలు ఆయన రావులు అమ్ముకుంటున్నాడు, ఎమ్మెల్యే చెప్పిన ఏం లేదు చేసుకోవడానికా? ఆమె ఉపాధి మీకు?
రోడ్డుకే కదా, నీకు ఎందుకు ఇబ్బందిగా?
ఆమె ఉపాధి అంటే మీకు ఏదైనా చెడ్డ పని చేస్తుంటే ఖండించండి, బాగుంటుంది. నస్తారు మిమ్మల్ని కూడా. ఇట్లాంటి పనులు చేస్తే వీళ్ళు అడ్డాలు వాళ్ళు అనుకుంటారు. అది
చేసే వాళ్ళకే లేదు, మాకు ఎందుకు వస్తుంది? మేము ఎందుకు వస్తాం?
దొంగతనం చేసేవాళ్ళు
చేసే వాళ్ళకే లేదు మాకు.